ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి కాల్ చేసి మీకు ఏడుస్తారు, చాలా బాధపడుతున్నారు, తనకున్నటువంటి సమస్యలు మీకు చెప్పుకుంటూ, మరి ఎందుకు ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి ఏడుస్తాడు, బాధపడతాడు? అసలు నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున ఎటువంటి కాల్ మీకు వస్తుంది, గల కారణాలు ఏంటి, తనకి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే అదేవిధంగా ఆ వ్యక్తి వల్ల ఫోన్ కాల్ చేసిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎటువంటి మార్పులు వస్తాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఈ రాశికి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు దేవుళ్ళ దగ్గర నుండి అద్భుత వరాలను పొందుకుంటారు. దేవుణ్ణి నమ్ముకొని ఉంటే మీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం దక్కకుండా ఎంత అయితే బాధపడుతున్నారో, ఇక kumbhrashi వారు జాతకులు దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే కష్టాన్ని నమ్ముకొని ఎవరైనా ప్రతిఫలం లేక బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది వ్యక్తులు కూడా దైవాన్ని నమ్ముకొని ఎక్కడో ఒకప్పుడు మేము కష్టపడుతున్నటువంటి మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం తగినటువంటి ఆశిస్తూ ఉంటారు చాలామంది వ్యక్తులు. అటువంటి వారికి దైవం అనేక రూపాలలో సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎందుకు, ఏ విధంగా, ఏ సమయంలో అంటే ఎవరైతే kumbhrashi వారు కష్టాలలో ఉంటారో, బాధలు పడుతూ ఉంటారో, సమస్యల్లో చిక్కుకొని బయటకి రాలేక ఊపిరి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారో అటువంటి వారికి ఒక మనిషి రూపంలో ఆ దైవం మీకు తోడుగా అండగా ఉండబోతున్నారు. ఆర్థికంగా సహాయం కూడా చేయబోతున్నారు. అది ఏ విధంగా జరుగుతుంది అంటే ఏ వ్యక్తులైతే కష్టాన్ని నమ్ముకుని వ్యక్తులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే దైవం మీ పైన జాలి చూపించి మిమ్మల్ని కరుణించబోతున్నాడు. ఆర్థికంగా సహాయం చేయడానికి ఆ దైవం మీకు అనేక రూపాలలో మీ వద్దకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక kumbhrashi వారికి దైవం ఎప్పుడూ కూడా మనకి మీ యొక్క రూపంలో అంటే మీ యొక్క దైవ స్వరూపంలో రావడం జరుగుతుంది. ఏదో ఒక మనిషి రూపంలో మిమ్మల్ని దైవం అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే హార్ట్ఫుల్గా చక్కగా ఎటువంటి కుళ్ళు కుతంత్రం లేకుండా, కల్మషం లేకుండా ఎవరైతే ప్యూర్ హార్ట్తో ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రం దైవం సహాయం చేయడం జరుగుతుంది. ఈ సహాయంలో ఎవరైతే మీరు కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు ఉంటారో అధికంగా అదేవిధంగా ఎదుటి వ్యక్తుల యొక్క పొట్ట కొట్టకుండా మీరు నిస్వార్థంగా ఉంటారు. అటువంటి స్వార్థం లేకుండా ఉంటారు. అటువంటి వారికి ఈ సమయంలో మీకున్న సమస్యలు రాబోయే రోజుల్లో దూరం కాబోతున్నాయి. అలాగే నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. అవునండి, ఈ సమయంలో మీరు పని స్టార్ట్ చేస్తున్నా కూడా మీకు కలిసి వస్తుంది. మీరు దైవాన్ని అంటే మీ ఇష్ట దైవం ఎవరైనా కానివ్వండి, ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనసుతో మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా మీకు కలిసి వస్తుంది. కాబట్టి నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున ఏదైనా పని స్టార్ట్ చేశారంటే, వ్యాపారం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.